ఇది ఉమా పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ ఇంట్లో కేక్ కట్ చేస్తున్నారు.
సెలబ్రేషన్ జరుపుతున్నాం. మమ్మల్ని అందరినీ చూపియండి ఆంటీ.
మిమ్మల్ని అందరూ చూపియాలా? హాయ్ చెప్పండి అందరూ.
బాయ్.
ఎందుకు వచ్చినారు మీరందరూ?
ఉమా ఆంటీ బర్త్డే కోసం.
విషయం చెప్పడానికి వచ్చినారా?
హలో, వాడు వంగినాడు నందు.
సైడ్
సెల్లు వాళ్ళకి
ఫోటో కేక్.
ఫోటో పెట్టు.
ఈ పిల్ల కోసం ఎంత మంది పిల్లగాళ్ళు వచ్చినారో చూడండి. ఈ చిన్న పిల్ల కోసము.
లండన్ చాక్లెట్ ఇవి మీకోసం తెచ్చిపెట్టా.
లండన్కి వచ్చినారైతే లండన్కి వచ్చినారా అంటే ఇప్పుడైతే
పాట పాడనే. రండి. తీసుకోండి, రండి. ఆ, రే, సాయి రా, ఏం?
పో, నువ్వు
కేకి.
కేక్ మంచిరా.
అమ్మాయి పుట్టినరోజు
తీసుకో.
చూసుకున్నా సాయి రా.
అయిన వారికందరికీ పండగ రోజు.
నా కట్ చేయకని.
తీసుకో.
ఈ అమ్మాయి
వాళ్ళకి.
ఆ అమ్మాయే నిజంగా జోల పాప, బుజ్జి పాప.
తీసి కట్ చేసి.
పిల్లలు చల్లని వారే
కాదు, పుట్టినరోజు పండగే అందరికి, మరి పుట్టింది ఎందుకో తెలిసేది అందరికి.
అందరికీ పండగ పుట్టిన
పుట్టినరోజు పండగే అందరికి, మరి పుట్టింది ఎందుకో తెలిసేది అందరికి,
మరి పుట్టింది
అమ్మ
ఎందరికి ఎందరికి.
పసుపు చెల్లి పసుపు పెట్టి
వన్స్ అగైన్ మళ్ళీ ఉమక్కకి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఎప్పుడు నువ్వు ఇట్లా సంతోషంగా ఆనందంగా ఉండాల.
అక్షింతలు వేసుకో. సంజమ్మక్క ఉండము.
దగ్గరికి రా.
ఆంటీ వాళ్ళకి మా, ఆంటీ వాళ్ళకి మా.
వదిన
ఓ లక్ష్మిక, ఏంది లవ్ you చెప్తున్నావా?
చెప్పాలి కదా వదినకు ఎప్పుడు ఇలా అయ్యో.
రండి, అందరం గ్రూప్ ఫోటో రండి.
ఇదే ఇట్లా పెట్టు. అట్లా.
బా, నీకు ఎప్పుడు ఎల్లోనే వచ్చింది పోయి వచ్చినట్టు.
వెంకటేశ్వర స్వామి.
చదువు
ఉన్నాయి ఉన్నాయి అందరికి.
గ్రూప్ ఫోటో రండి.
రాదిన మీ ఉమా రా రా.
రాక.
ఇదిగో.
ఉమ్, అదొకటి అందరూ ఫోటో.